చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కూడా చాలా తప్పులు జరుగుతూ ఉంటాయి. కానీ ఒక డిఫరెన్స్ ఏంటంటే బిట్వీన్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఈయన ఏదైనా తప్పు జరిగింది అని తెలుసుకున్నప్పుడు దానికి రెస్పాండ్ అవ్వడానికి ప్రయత్నిస్తాడు, వీలైతే కరెక్ట్ చేయడానికి కూడా ప్రయత్నిస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రభుత్వంలో ఏదైనా తప్పు జరిగిందని ఎవరైనా పాయింట్అవుట్ చేస్తే దాన్ని అడ్రస్ చేయడు, అసలు తప్పు జరిగింది అని చెప్పి ఎక్నాలెడ్జ్ కూడా చేయడు, గుర్తించను కూడా గుర్తించడు. అది మేజర్ డిఫరెన్స్. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్ని తప్పులు జరుగుతాయి, ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో లేక కూటమి ప్రభుత్వంలో అన్నీ ఒప్పులే జరుగుతాయి అని కాదు. దీనికి లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఒకటి ఉంది. అదేంటంటే అన్నమయ్య జిల్లాలో ఒక నకిలీ మద్యాన్ని తయారు చేసేటువంటి ప్లాంట్ని ఈ ఎక్సైజ్ వాళ్ళు వాళ్ళ రైడ్స్లో కనుక్కున్నారు. అది పెద్ద వ్యవహారమే, ఎందుకంటే నకిలీ మద్యాన్ని తయారు చేసి దాన్ని ఆల్రెడీ ఉన్నటువంటి షాపులకి సప్లై చేస్తారన్నమాట. ఇది చాలా తక్కువ ధర కాబట్టి దీన్ని అమ్మితే ఎక్కువ డబ్బులు మిగులుతాయి. ప్లస్ ఈ విధంగా తయారు చేసేటువంటి నకిలీ మద్యం చాలా స్పురియస్, అంటే ఆరోగ్యానికి హానికరం కూడా. సో ఈ నేపథ్యంలో అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలో ములకల చెరువు అనేటువంటి గ్రామంలో ఈ నకిలీ మద్యాన్ని తయారు చేసేటువంటి ప్లాంట్ని కనుక్కున్నారు ఎక్సైజ్ పోలీసు వాళ్ళు. కేసు పెట్టారు, అది అన్ని పత్రికల్లో వచ్చింది. దీని మీద వెంటనే వైఎస్ఆర్సీపీ వాళ్ళు, సాక్షి వాళ్ళు ఏ స్థాయిలో రియాక్ట్ అయ్యారో చూడండి. మంచిదే రియాక్ట్ అవ్వడం, దాన్ని వెలుగులోకి తీసుకురావడం. ఇంకా నకిలీ మద్యం ప్లాంట్ ఆఫ్రికా టు ఆంధ్ర అని చెప్పి పెద్ద స్టోరీ కూడా రాశారు. అయితే దీన్ని వీళ్ళు ఎట్లా ప్రొజెక్ట్ చేశారంటే, ఇందులో ఎవరో నిందితులు ఉన్నారు, ఎవరో వివరాలు చెప్తాను. తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకుడే ఉన్నాడు దీని వెనక. అయితే ఆ నాయకుడికి చంద్రబాబు నాయుడు తోటి, లోకేష్ తోటి మంచి సంబంధాలు ఉన్నాయి. ఎన్నికలకు ముందే ఇదిగో ఈ విధంగా నకిలీ మద్యాన్ని తయారు చేసి భారీ ఎత్తున డబ్బులు సంపాదించవచ్చు అనేటువంటి ఐడియాని ఇచ్చాడు. ఆ ఐడియాకి మెచ్చుకొని వాళ్ళు ఈయనకి తంబళ్లపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ కూడా ఇచ్చారు. అయితే ఆయన ఓడిపోయాడు అనుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గెలిచాడు అక్కడి నుంచి. ఇతని పేరు జయచంద్రారెడ్డి. ఈ జయచంద్రారెడ్డి ఓడిపోయిన తర్వాత కూడా టీడీపీకి తంబళ్లపల్లె ఇన్ఛార్జిగా ఉన్నాడు. ఈయనకి సన్నిహితుడైనటువంటి మరొక వ్యక్తి, అతని పేరు జనార్దన్ రావు. ఈ అద్దేపల్లి జనార్దన్ రావు అనే వ్యక్తి విజయవాడకు చెందినవాడు. అతనికి విజయవాడలో ఒక బార్ లైసెన్స్ కూడా ఉన్నది అని చెప్పి తెలుస్తోంది. సో ఇతను వెనకుండి ఇది నడిపిస్తున్నాడు. కానీ ఇతను ఇంటర్న్ జయచంద్రారెడ్డికి అనుచరుడు కాబట్టి జయచంద్రారెడ్డికి సంబంధం ఉన్నది అని అందరూ ఆరోపిస్తున్నారు. సరే, సాక్షి కూడా దాన్నే కొంచెం ఎక్కువ చేసి రాసింది అనుకోండి. అయితే తెలుగుదేశం పార్టీ నాయకుడు ఒక అతను ఉన్నాడు కాబట్టి వెంటనే వెనక ఉండి చంద్రబాబు నాయుడు, లోకేష్ నడిపిస్తున్నారు దీన్ని అని రాశారు వీళ్ళు. జయచంద్రారెడ్డికి బీఫామ్ ఇస్తున్నప్పుడు అతని పక్కన ఈ జనార్దన్ రావు కూడా ఉన్నాడు. అయితే ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే, ఈ విషయం తెలిసిన వెంటనే చంద్రబాబు నాయుడు దీని మీద ఒక మీటింగ్ పెట్టారు. దాని వివరాలన్నీ కూడా అధికారులు చెప్పారు ఏం జరిగిందని. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, ములకల చెరువు సమీపంలో ఒక విలేజ్ ఉందట, కదిరినత్తుని కోట గ్రామం. అక్కడ తనిఖీల్లో ఈ నకిలీ మద్యం తయారీ కేంద్రం బయటపడింది. అద్దేపల్లి జనార్దన్ రావు అనే వ్యక్తి దీన్ని నడుపుతున్నాడని తెలిసింది. ఇతను విజయవాడకు చెందినవాడు అని చెప్పారు. ఇతను టీడీపీ తంబళ్ళపల్లె నియోజకవర్గ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డికి అనుచరుడు అనే విషయం అందరికీ తెలుసు. వాళ్ళిద్దరు క్లాస్మేట్స్ అట గతంలో. సో సాక్షి వాళ్ళు ఇవన్నీ రాశారు. జయచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీలో చేరినప్పుడు 2024 ఎన్నికలకు ముందు ఈ జనార్దన్ రావు పక్కనే ఉన్నాడు. దీని మీద ఈ సమీక్షా సమావేశం నిర్వహించడమే కాకుండా మీరు ఈ విషయంలో కఠినమైన చర్యలు తీసుకోండి అని ఆదేశాలు ఇచ్చాడు ముఖ్యమంత్రి గారు అని వార్తలు వచ్చినాయి. దాంతోపాటుగా వెంటనే టీడీపీ ఆఫీస్ నుంచి ఒక ప్రెస్ నోట్ కూడా వచ్చింది. ఏంటి ప్రెస్ నోట్ అంటే, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కల్తీ మద్యం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న టీడీపీ నాయకులు దాసరిపల్లి జయచంద్రారెడ్డి, తంబళ్ళపల్లి టీడీపీ ఇన్ఛార్జ్, అలాగే కట్టా సురేంద్ర నాయుడు వీళ్ళిద్దరినీ తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేసి తగిన విచారణ చేపట్టాలని నిర్ణయించడం జరిగింది అని చెప్పి పల్లా శ్రీనివాసరావు రాష్ట్ర అధ్యక్షులు పేరుతోటి ప్రెస్ నోట్ వచ్చింది. దీనికి అర్థం ఏంటి? చంద్రబాబు నాయుడు వెంటనే రియాక్ట్ అయ్యి ముందైతే వాళ్ళిద్దరిని సస్పెండ్ చేయండి అన్నారు. అంటే ఈ కట్టా సురేంద్ర నాయుడు పాత్ర ఏమిటో మనకు తెలియదు, అతని పేరు కూడా వచ్చింది అనుకుంటాను, అతను కూడా టీడీపీలో ఉంటాడు. దానికంటే ముఖ్యం ఈ దాసరపల్లి జయచంద్రారెడ్డి, ఎందుకంటే అతను ఓడిపోయిన ఎమ్మెల్యే క్యాండిడేట్ కాబట్టి ఆ పార్టీ నుంచి. ఆ రకంగా తక్షణం చర్య తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇటువంటి విషయాలు వెలుగులోకి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏనాడైనా చర్యలు తీసుకున్నాడా? అది ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్. అనేక రకాల ఆరోపణలు అనేక రకాల విషయాల్లో వచ్చినాయి. ఎమ్మెల్యేలకు సంబంధించి, మంత్రులకు సంబంధించి ఎవరిని మందలించడం కానీ ఎవరి మీద చర్యలు తీసుకోవటం కానీ చేయలే. అసలు మర్డర్ చేసి స్వయంగా డోర్ డెలివరీ చేసినటువంటి ఒక ఎమ్మెల్సీని కూడా సస్పెండ్ చేయడానికి చాలా టైం తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో. ఇక మిగతా ఎమ్మెల్యేల మీద ఎన్ని అవినీతి ఆరోపణలు వచ్చినా, ఇతరత్ర ఎన్ని రకాల ఆరోపణలు వచ్చినా ఏనాడు దాన్ని పట్టించుకున్న పాపాన పోల. అది డిఫరెన్స్. ఏ ప్రభుత్వంలోనైనా సరే ఇట్లాంటివి జరుగుతాయి. ఏ ప్రభుత్వంలోనైనా కొంతమంది ఎమ్మెల్యేలు లేకపోతే ఆ పార్టీ నాయకులు పెట్టరేగిపోతారు, లేక వాళ్ళ అండతోటి చాలా అవినీతి కార్యక్రమాలు జరుగుతుంటాయి. 100కు 100% ప్రతి విషయంలో కఠినమైనటువంటి చర్యలు తీసుకోకపోవచ్చు, కానీ కనీసం ఈ ఇష్యూ మీద మేము రెస్పాండ్ అయ్యాము, ఏవో కొన్ని చర్యలు తీసుకున్నాము అనేటువంటి మెసేజ్నన్నా ఇవ్వాలి కదా పబ్లిక్కి. అంటే పబ్లిక్కి కొంత ప్రాధాన్యత ఇచ్చినట్టుగా కనిపించాలి కనీసం.